తేదీ ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. శనివారం శతభిష మరియు పూర్వభద్ర నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతికను పరిచయం చేయడం, జూదానికి కాదు. శతభిష నక్షత్రం ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు గెలుపు అపజయం. పసుపు రంగు డేగ నల్లపొడ కోడిని, కోడి కాకిని, తెలుపు రంగు నెమిలి శుద్ధ డేగ మరియు శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పూర్వభద్ర నక్షత్రం ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట యాభై యాభై నాలుగు నిమిషాల వరకు గెలుపు అపజయం. కోడి నెమిలిని పసుపు రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శనివారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమునకు వదలడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు, సో వీటిని అంతగా వినియోగించుకోకూడదు. వీటిలో కాకినెమిలి పింగళాల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు కాకినెమిలి పింగళాలు అంటే వీటికి మెడలో నలుపున్న పింగళాలు అనేవి నాలుగు ఐదు జాముల్లో వినియోగించుకుంటారు. నలుపుతో పాటు కోడి చూపు కూడా కంపల్సరీగా ఉంటుంది వీటికి. ఈ రోజు శనివారం రోజు వినియోగించుకునేటప్పుడు మొదటి జాములో కోడి పింగళాలుగా ఉపయోగపడే కాకినెముళ్లను ఇలాంటి వాటిని కూడా ఈ పందెల్లో వినియోగించుకోవచ్చు. విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు. పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి కక్కిరాయకులు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళాలు తెల్ల కాళ్ళు, ఎదరబాలు మొత్తం పిచ్చుకగోడు లేకపోతే పింగళ బరక అనేది ఉండి, మెడలో నలుపు ఉండి, రెక్కలపైన నడుము పైన మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉంటుంది. ఈ నెమిలి పింగళాలను ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇవే కాకుండా ఇందులో వచ్చేసి కోడి పింగళాల్లో ఉపయోగపడే అబ్రాసులు కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి నెమళ్లను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అవి వేటి మీద వినియోగించుకోవాలంటే కోడి కాకుల మీద, కోడి డాగల మీద, ఇలాంటి వాటి మీద వినియోగించుకోవాలి. అంతేగాని తెల్లనెమిలి పింగళాల మీద వినియోగించుకోకూడదు. తెల్లనెమిలి పింగళాలు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడి డాగ. ఈ కోడి డాగ పందెంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంది. తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు మధ్యలో కాకుల కాకినముళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అది కోడి డాగ మీద అయినా సరే, డాగ మీద అయినా సరే. ఇవి ఇది చూసుకోవచ్చు. కాకినెమలి అనేది లైట్ కోడి చూపు ఉన్నా పర్లేదు, లేకపోతే కోడి చూపు తక్కువ పరిమాణంలో లేకపో కోడి చూపు లేకపోయినా పర్వాలేదు, కానీ ఎదర బోర మాత్రం నల్ల బోర ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మీరు కోడి పందెం వేసి చూసుకోవాల్సిన అవసరం లేకపోయినా సరే ఒకసారి మామూలుగా మీ దగ్గర ఉండే కాకినెమళ్లను కోడి డాగల మీద వినియోగించుకోండి. అప్పుడు కోడి డాగ కంటే కూడా నీ మీ యొక్క కాకినెమలు కదలికలు ఎక్కువగా ఉంటే వీరిని ఈ పందాల్లో మీరు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డాగ అంటే కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం కాకి నెమలి మీద వినియోగించుకోకూడదు. కోడి సిత్వ విజయం ఇవి కూడా కోడి డాగలుగా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, నెమలి పింగళ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి నెమలి మీద వినియోగించుకోకూడదు. కక్కిరాయి కోడి కక్కిరాయి ఎదర డాగగోడు లేకపోతే డాగగోడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని కోడి డాగ పందెంలో వినియోగించుకోవాలి. అదేవిధంగా కోడి డాగ ఎదర డాగగోడు లేకపోతే ఇలాంటి కోడి పుంజులను ఈ పందెంలో వినియోగించుకోకూడదు. కాకి మీద తొంభై శాతం వరకు, నెమలి పింగళ మీద ఎనభై శాతం వరకు వినియోగించుకోవాలి. కో కాకి నెమలి మీద వినియోగించుకోకూడదు. డాగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు కాకి నెమలి మీద వినియోగించుకోకూడదు. ముసుగు రంగు కోడి డాగ పందెంలో తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డాగ గోడుండి రెక్కల్లో మరియు మెడలో నడుము మీద కోడి చూపున్న కోడి డాగలను వినియోగించుకోవచ్చు. కానీ కాకి నెమళ్లను కూడా తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై నిమిషాల లోపు వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేవలం శనివారం రోజు మాత్రమే. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకి కాకినెమలిలోగా ఉండే కాకినెమల అభ్రాసును కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకినెమలి రసంగి, నల్లకట్టు రసంగులు అంటారు, కాకినెమలి రసంగి అంటారు. ఇవి కూడా కాకినెమలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఇవి కూడా కాకినెమలి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఇవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాకినెమలి పందెంలో. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమలి. కాకినెమలి అంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, నడుము మీద నలుపు ఉండి ఎక్కువ పరిమాణంలో నలుపు అనేది ఉండి ఎక్కడ కూడా కోడిచూపు లేకుండా ఉన్న కాకినెమళ్ళను వినియోగించుకోవచ్చు. అటు కాకినెమలు ఏమాత్రం కూడా లైట్ కోడిచూపు కానీ ఏదైనా సరైనా సరే ఎదురు కోడిని బట్టి దీని యొక్క రంగు అనేది మారిపోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి కాకినెమల్లో ఏమాత్రం లోపం ఉన్నా సరే అబ్రాసులను వినియోగించుకోవచ్చు. రసంగులను కూడా ఈ పందాల్లో వినియోగించుకొని విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమలి ఎదర పిచ్చుక గోడు లేకపోతే పింగళ పరగన కంపల్సరీగా ఉండి మెడలో కోడిచూపు, నడుమే కోడిచూపున్న కోడి కాకినెమళ్ళను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాలను లేకపోతే కాకినెమిలిలో ఎదర పిచ్చుకబోడు ఉండి కోడి కాకినెమిళ్ళను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కక్కిరాలను వినియోగించుకుంటే కోడి కోడిలో మూడు వంతుల పైభాగం ఎక్కువగా కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. తెల్ల కక్కిరాలు ఎక్కువగా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కోడి పింగళాలో వినియోగించుకునే నెమ్ముళ్లను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకి కాకిడేగ పందెంలో కోడి కాకిడేగలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకిడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడేగ అంటే మూడు వంతులు కాకి ఉండి ఒక వంతు మాత్రం డేగ వంతులు ఉన్న వాటిని ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
డేగ విజయం తొంభై శాతం, కా కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి కాకి. కోడి కాకి డేగ పందెంలో కోడి కాకి డేగలను వినియోగించుకోవటం వల్ల, అదేవిధంగా మూడు వంతులు కాకి చూపు ఉండి ఒక వంతు డేగ చూపున్న కా అలా అటువంటి కాకి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు ఉండి రెక్కల్లో నడుము మీద మెడపైన డేగ పశ్చిమన కోడి కాకి డేగలను లేకపోతే కోడి కాకులను అలాంటి వాటిని వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జనశక్తి కొరత ఉంటుంది. డేగ జనశక్తి కొరత అంటే పందెం కోడిపుంజు పందెంలో అపజయం పాలవుతుందని కాదు, విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీనికి ఈ రోజు కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.